నమస్తే అందరికీ, welcome to our channel. మా రితిషాన్ అయితే కొత్త స్కూల్లో వేసినాం కదా, ఇంకా స్కూల్ వాళ్ళైతే బుక్స్ పంపించిండ్రు కొరియర్లో. ఈ బుక్స్ నా ఎంగేజ్మెంట్ కంటే ముందు వచ్చినాయి, కానీ మేము ఓపెనే చేయలే, అట్లానే పక్కన పెట్టేసినాము. ఇక నా ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత అయితే మా రితిష మా ఎంబడి పడింది, ఓపెన్ చేద్దాం చేద్దాం అని చెప్పి. ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలా అని తను ఈగర్లీ వెయిటింగ్ అనమాట. ఫైనల్గా ఓపెన్ చేసేసింది. బుక్స్ అయితే నీట్గా ప్యాక్ చేసి పంపించిండ్రు. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకీ మన రితిషాని ఏ స్కూల్లో వేసినామంటే శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో వేసినాము. మా ఇంటి దగ్గర నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫోర్ కూడా కాదు, త్రీ అట్లా ఉంటుంది. అండ్ ఇదేమో స్కూల్ డైరీ అంట. ఇట్లాంటి డైరీ నేను చూడడం ఇదే ఫస్ట్ టైమ్. రితిష పాత స్కూల్లో, ఈవెన్ మా స్కూలింగ్ టైంలో కూడా ఇంత పెద్ద పెద్ద డైరీలు అస్సలు ఉండకపోయేది, చిన్నగా ఉంటుండే. మరి ఏందో ఇది డైరీ అని రితిష అంటుంది, తెలీదు ఇది డైరీయా కాదా అని చెప్పేసి. అండ్ మీకు అన్ని బుక్స్ చూపిస్తుంది చూడండి. నేను ఇంకా స్పీడ్లో పెట్టేసిన. కొత్త కొత్త సబ్జెక్టులు ఉన్నాయి, ఎట్లా చదువుతుందో ఏమో మా రితిష, భయం వేస్తుంది మాకు. స్కూల్ చేంజ్ చేయడం అంటే చిన్న విషయం కానే కాదు. అమ్మ బాబోయ్, అన్నీ చూసుకొని ఆలోచించుకొని చేంజ్ చేయాలి. మామూలు ఖర్చులు రాలేవు మాకైతే, ఫుల్ ఖర్చులు. కాకపోతే ఏమంటే ఇప్పుడు చదువుతున్న స్కూల్లో ప్రైమరీ వరకు మంచిగా ఉండే, కానీ దాని తర్వాత నుంచి ఎడ్యుకేషన్ అంత బాగాలేదనమాట. సో అందుకే ఏదైతే అదైందని చెప్పి మా అత్త ఒక స్టెప్ తీసుకొని ఈ స్కూల్లో అయితే జాయిన్ చేసేసింది. ముందుగా మేము స్కూల్ చేంజ్ చేద్దాం అనుకున్నప్పుడు కేవీలా, డిఫెన్స్ ల్యాబొరేటరీ అందులో ట్రై చేసినాము, కానీ అక్కడ దొరకలేదనమాట సీటు. ఇంకా ప్రైవేట్ స్కూల్స్ అన్నీ తిరిగి అన్ని దగ్గర ఏమేమి ఉన్నాయి, ఏ స్కూల్లో ఏం నేర్పిస్తారు, ఏమేమి ఉన్నాయి స్పెషాలిటీస్ అట్లా చూసుకొని అండ్ ఫీజు అవి ఇవి అన్నీ కంపేర్ చేసుకున్న తర్వాత లాస్ట్కి శ్రీ చైతన్యాని మేము చూస్ చేసుకున్నాం అనమాట. అది చూస్ చేసుకోనికి ఇంకో కారణం ఉంది, ఏమంటే అక్కడ గ్రేక్విస్ట్ అని చెప్పి ఒక బ్యాంక్తో టైఅప్ అయ్యి ఉన్నారంట. సో వా అక్కడ ఈఎంఐ ఆప్షన్ ఉందన్నమాట. పదకొండు నెలలు, ఆరు నెలలు అట్లా పెట్టుకోవచ్చంట. మేమైతే ఈఎంఐ ఆప్షన్ త్రూ వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. సో మా అత్త అయితే ఒక డేర్ స్టెప్పే తీసుకుంది. మా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అయితే ప్రస్తుతానికి బాగాలేదు, కానీ ఇక మా అత్త ఏదైతే అది అయింది, ఈఎంఐ పెట్టేసుకున్నా కదా, ఏదో ఒక జాబ్ చూసుకొని కట్టేసుకుంటా నెల నెలకి అని చెప్పేసి ఇంకా అడ్మి జాయిన్ చేసేసింది అనమాట. అడ్మిషన్ తీసుకున్నాం. మా అత్త ఏంటంటే మా రితిషాకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని చెప్పి చాలా తపన పడుతుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ can change anything అని మేము అనుకుంటాము. Because మంచి ఎడ్యుకేషన్ ఉందంటే ఆటోమేటిక్గా మంచి మంచి జాబ్లు వస్తాయి, కెరియర్లో సెట్ అయిపోతారు. సో ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా ఎడ్యుకేషన్ అయితే ఇవ్వాలి పిల్లలకు అనేది మా అత్త మోటో అనమాట. సో జాయిన్ చేసేసింది స్కూల్లో అయితే. ఆమె తరఫున ఆమె అయితే మంచిగానే చేస్తుంది. ఇంకా మిగతా అంతా రితిష చేతిలో ఉంటుంది. మేము అదే బతిమలాడతాం మంచిగా చదువుకోవే అని చెప్పేసి. అండ్ బుక్స్కి అట్టలు వేసేసినాం ముందు రోజు రాత్రి. అండ్ ఇప్పుడైతే తయారయ్యి బ్యాగ్ కొన్నికే పోతున్నాం అనమాట. ఫస్ట్ డీమార్ట్లో కొందాం అనుకున్నాం, కానీ మళ్ళీ కోటికి వచ్చినాం అనమాట.
ఆహ్, కోటిలో మంచిగా ఉంటాయి బ్యాగ్స్ అని చెప్పేసి. యాక్చువల్లీ రితిషాది పాత బ్యాగ్ ఉండే, అదే అడ్జస్ట్ చేసుకో బిడ్డ అని చెప్పి వాళ్ళ అమ్మ బతిమలాడింది. కాకపోతే అది చాలా చినిగిపోయింది మమ్మీ వద్దు అనేసి రితిష అంటుంది. సో బ్యాగ్ చూడనీకైతే వచ్చినాము. ఈ అన్నకు ఒకటే చెప్పినాం మేము, ఊకూకే చినగొద్దు bag, at least one year అన్నా ఏ ఇష్యూ లేకుండా నడవాలి, అసొంటి బ్యాగ్ చూపి అని చెప్పి చెప్పినాము. సో రెండు మూడు బ్యాగ్స్ అయితే చూపించిండు. ఇంకా ఇక్కడ కలెక్షన్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇక్కడ లైన్గా బ్యాగ్ల దుకాణాలే ఉంటాయన్నమాట. ఇది కోటి ఇసామియా బజార్ అంటారు. మా రితిష అదేందో బ్యాగ్ చూస్ చేసుకుంటుంది, సెలెక్ట్ చేసుకుంటుంది. కానీ అది వద్దే అని చెప్పిన ఇంటలే చూడండి. ఆమె పూల పూలయి ఏంటివేంటివో చూస్తుంది. ఇదే అనమాట షాప్ ఎస్ఆర్ ఎంటర్ప్రైజెస్. నిజంగా ఈయన ఎంత రీజనబుల్గా ఇచ్చిండు బ్యాగ్ అసలు. ఫస్ట్ అయితే బార్గెన్ చేసినాం లోపల, గిట్టుబాటు అయితలే అని బయటకు వచ్చేస్తుంటే ఈ అబ్బాయి పట్టుకొని మీకు ఎంత కావాలి అక్క చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నాడు. అయితే మేమైతే ఆ అన్న చేతులు ఉంది కదా పింక్ కలర్ బ్యాగ్ ఫోర్ హండ్రెడ్కి అడిగినాము. సో ఇచ్చేసిండు అనమాట. ఫస్ట్ మా తమ్ముడు ఏమన్నాడు, వద్దులే అక్క డీమార్ట్ దగ్గర తీసుకుందాం నడవండి అని చెప్పి బండి తీస్తున్నాడు. కాకపోతే వాళ్ళు ఇచ్చేసిండ్రు అనమాట. ఇదే అనమాట బ్యాగ్ అమ్మే గల్లీ. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ బ్యాగ్స్ అయితే చాలా రకాలుగా ఉన్నాయి. వాటర్ ప్రూఫ్ బ్యాగ్స్ అంట, కాలేజ్ పిల్లల బ్యాగులు, స్కూల్ పిల్లల బ్యాగులు, ఇట్లా నూక్క పోతారు కదా టైర్లు ఉంటాయి అసొంటి బ్యాగులు మస్తుగా ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ అయితే ఆడ తీసుకోలేదు, ఆ దుకాణానికైనా వచ్చేసినాము వేరే దుకాణాలలో చూద్దామని చెప్పి. కానీ ఎక్కడ చూసినా కానీ ఫస్ట్ చూసిందే ఎందుకో బాగా నచ్చుతుంది. మళ్ళీ లాస్ట్కి పోయి ఫోర్ హండ్రెడ్ ఇచ్చి ఈ అన్న దగ్గరనే ఆ బ్యాగ్ తీసేసుకున్నాం అనమాట. ఒక్కోసారి మనం వద్దనుకొని వెళ్ళిపోతాం కదా, మళ్ళీ వస్తే ఫుల్ డిమాండ్ చూపిస్తారు. కానీ ఈ అన్న అట్లా కాదు, డబ్బులు తీసుకొని బ్యాగ్ ఇచ్చేసిండు. అండ్ ఇక్కడ చూడండి మా అత్త ఒక బ్యాగ్ చూపిస్తుంది, క్యూట్గా మంచిగా ఉంది. మోనిషాకి తీసుకుంటుందంట. మోనిషాకి ఎందుకు బ్యాగ్ అంటే ఏమైనా పెట్టుకుంటుంది ఆమె అనేసి అంటుంది. వద్దులే ఇప్పుడు డబ్బులు లేవుగా, పైసలు ఉన్నప్పుడు తీసుకుందామని పెట్టేయమన్నా. అండ్ ఇక్కడైతే మేము కోటికి వచ్చినాము. దగ్గరనే ఆ బ్యాగ్ ఉన్న దగ్గర నుంచి చాలా దగ్గరనే ఆంధ్ర బ్యాంక్ దగ్గరకు వచ్చినాం అనమాట. సోఫా కవర్స్ తీసుకుందామని చెప్పేసి ఇక్కడ అన్ని ఇట్లా బయట పెట్టేసి అమ్ముతారు. మేమైతే మోస్ట్లీ స్ట్రీట్ షాపింగే ప్రిఫర్ చేస్తాము. షాపులలోకైతే నేను అస్సలు పోను. కానీ సోఫా కవర్లు ఏందండి బాబు గింత రేటు చెప్తున్నారు, పద్నాలుగు వందలు పదిహేను వందలు అంటున్నారు. ఈయన ఒక్కడనే కాదు, మేము ముగ్గురు నలుగురిని అడిగినాం. ఈయనని అడిగే కంటే ముందు అందరూ అంతే రేట్ చెప్తున్నారు. మేము ఫైవ్ ఇయర్స్ బ్యాక్ సోఫా తీసుకుని ఉండే, పాత సోఫా. దాని మీదకి సోఫా కవర్లు రెండు సెట్స్ తీసుకొచ్చిన, త్రీ ఫిఫ్టీ అవి రెండు. అవే వచ్చినాయి మంచిగా, అసలు ఎంత మంచిగా యూజ్ అయినాయి అవి, ఎన్నిసార్లు ఉతికినా కానీ ఫేడ్ కాలేవు, మంచిగా ఉండే. కానీ ఇవైతే చాలా కాస్ట్ చెప్తున్నారు. ఆ అంకుల్ చూపించే బ్రౌన్ కలర్వే చూసిన అనమాట. పద్నాలుగు వందలు అంటున్నాడు, వెయ్యి రూపాయలు అంటుండే, ఎనిమిది వందలు అంటుండే, ఏదేదో చెప్తున్నాడు. మేము ఒక్కటే మాట అన్నాం, ఐదు వందలకి ఇస్తే లేకపోతే లేదు అంకుల్ అని చెప్పి. కానీ రావు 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 అనేసి అంటుండు. ఇక్కడైతే ఫుల్ ఆఫర్స్ పెట్టిండ్రు డ్రెస్సెస్, అబ్బా చూస్తే కొనేయాలనిపిస్తుంది. అండ్ ఈ మిఠాయి ఎంతమందికి ఇష్టం, మా అక్కకైతే ఆ పింక్ కలర్ పీచ్ మిఠాయి చాలా అంటే చాలా ఇష్టము. అండ్ లాస్ట్కి ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చేసిండు ఆ అంకుల్ సోఫా కవర్స్.
తీసుకున్నాం అనమాట. తీసుకొని అట్లానే ముంగట నడుస్తున్నాం, ఇంకేమేమి ఉన్నాయా అని చెప్పి చూస్తున్నాము. నాకు నూట యాభై <laughs> వస్తువులు అంటే తెగ పిచ్చి అనమాట. నాకు మా అక్కకి నూట యాభై లెగిన్స్, నూట యాభై టాపులు. అబ్బా అప్పుడైతే ఎన్ని కొంటుండేనో కాలేజ్ టైంలో. అండ్ ఇది నైంటీ నైన్ వరల్డ్ అని చెప్పేసి కొత్తగా పెట్టిండ్రు ఈ షాప్. ఏ ఐటమ్ అయినా నైంటీ నైన్ అంట. లోపలికి వెళ్ళినాం మేము, కానీ వీడియో తీయలేదు, చాలా మంది ఉండే అని చెప్పేసి. మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు తీద్దామని అని అనుకున్నా. కానీ చాలా కలెక్షన్స్ ఉన్నాయి నైంటీ నైన్ రూపీస్కి. అండ్ మా తమ్మునికి చెప్పులు కొన్నికి ఒక షాప్కి వచ్చినాం. ఇదైతే దిల్సుఖ్ నగర్లో. ఎక్కడెక్కడ తిరిగినాము మేము ఆ రోజైతే. కోటికి అండ్ డైరెక్ట్ దిల్సుఖ్ నగర్కి వెళ్ళిపోయినాము. మా తమ్మునికి చెప్పులు ఏం లేవు అని చెప్పి కొనుక్కుంటుండు.
హాయ్ ఫ్రెండ్స్, నా బ్యాగ్ కోసం వచ్చి ఇవన్నీ షాపింగ్ చేసిన కడుపులో ఎలుకలు తిరుగుతున్నాయి గాయ్స్.
రితిషాకి కడుపులో ఎలుకలు తిరుగుతున్నాయంట, ఫుల్ ఆకలిస్తుందంట. మా తమ్ముడు నా ఎంగేజ్మెంట్ అప్పుడు ఒక జత కొనుక్కుండు కదా, అవి వేసుకోవచ్చు కదా అంటే, అవి డైలీ యూస్కి కాదక్క, వేసుకుంటే తెగిపోతాయి ఇరిగిపోతాయి అనేసి అంటుండు. కాకపోతే ఈ షాప్లో ఫుల్ రేట్ ఉండే అనమాట, తీసుకోలేదు. ఇంకా బయటకు వచ్చేసినాం. ఈమె చూడండి రోడ్డు మీద డ్యాన్స్లు వేస్తుంది. ఇంకా వేరే షాప్కి ఎక్కడికైనా పోదాం రా అంటే, ఏం వదిలే అక్క ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటా, ఆన్లైనే త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి వచ్చేస్తున్నాయి. మరి దారుణంగా పన్నెండు వందలు చెప్తున్నాడు అనమాట ఆయన చెప్పులు. షాప్ చూడండి, చూడనికే చిన్ననే ఉంది కానీ రేట్లేమో అంతగానో ఉన్నాయి. అదేందో అంత ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. పెద్ద దుకాణంలో పోవాలంటే మాకు భయము, ఏదో చిన్న దుకాణం అని చెప్పిపోతే వాళ్ళు కూడా అంతకే అంటున్నారు. అండ్ మేమైతే ఇక్కడ నుంచి ఇంటికి పోదామని ఇంకా స్టార్ట్ అయిపోయినాము. షాపింగ్ అయితే అయిపోయింది, ఇంకా ఇంటికి పోవాలి. రితిషాకు ఆకలి వేస్తుందని చెప్పి జల్దీ జల్దీ ఇంటికి పోతున్నాం. కానీ మధ్య దారిలో మా తమ్మునికి ఒక ఐడియా వచ్చింది. ఇంటికి పోయి ఏం వంట చేస్తారు, బయటనే తినేసి పోదాం అనేసి అన్నాడు. ఈడికి తీసుకొచ్చిండు అనమాట. వాడి ఫ్రెండ్స్ తోటి ఇక్కడికి వచ్చిండంట రెండు సార్లు. ఫుడ్ అయితే బాగుంటుందంట, ఫ్రైడ్ రైసే కానీ బాస్మతి రైస్తో చేస్తారంట. ఒకసారి పార్సల్ కూడా తెచ్చుండే ఇంటికి. నేను షార్ట్ పెట్టిన, చూసిండ్రు అనుకుంటా, చాలామంది చూసిండ్రు. ఇక్కడికైతే వచ్చేసినాము. ఒక చికెన్ ఫ్రైడ్ రైస్, ఒక నూడిల్స్ అయితే పెట్టుకున్నాము. మా వాడు చూడండి సుదీర్ఘంగా ఆలోచిస్తుండే ఏం పెట్టాలి ఏం పెట్టాలని చెప్పి. ఫుల్ ఫుల్ పెట్టేసారా నలుగురికి సరిపోతుంది అని చెప్పేసి ఒక నూడిల్స్ ఒక ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాం అనమాట. ఒక సైడ్ కూర్చున్నాం, అక్కడ ఎంత ఉబ్బరిస్తుందో. ఇక్కడ ముంగట దిక్కు వచ్చేసినాం మళ్ళీ, దేవి కిచెన్ అనమాట. ఇది మా ఇంటికి దగ్గరలోనే అనమాట. ఈ నుంచి మా ఇల్లు ఒక టెన్ మినిట్స్ అంతే. ఒక ఫ్రైడ్ రైస్ అయితే చెప్పినాము. ముందు ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చిండు, కానీ అంత వేడిగా అనిపించలేదు, ఆల్రెడీ చేసి పెట్టేసినట్టుండు, అదే మాకు పట్టుకొని వచ్చిండు. అదేందో కానీ నేను ఎప్పుడైతే బయట తిందాం అని అనుకుంటా ఆకలి మీద ఉండి ఆ ఫుడ్ అసలు టేస్ట్ ఉండనే ఉండదు. ఇది తినే కంటే మొబైల్ టిఫిన్స్లో ఇడ్లీయో దోశనో తింటే అయిపోయేది కదా అన్నట్టు అనిపించింది. నాకైతే అస్సలు టేస్ట్ నచ్చలేదు. నూడిల్స్ ఓకే కానీ ఫ్రైడ్ రైస్ అయితే బాగాలేకుండే అనమాట.
ఎప్పుడు ఇట్లనే అవుతుంది. అదేందో మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినప్పుడైతే మంచిగానే ఉండే, ఈడ నుంచే తీసుకొచ్చిండంట. కానీ ఈడ తిన్నప్పుడైతే నాకు నచ్చలేదు. మొత్తానికి పైసలు బొక్క అనే అనుకున్నా నేనైతే. దండగా పోయినాం, వేస్ట్గా తిన్నామని. నా ఎంగేజ్మెంట్ అప్పుడు కూడా, నా ఎంగేజ్మెంట్ టైంలో కూడా ఒకసారి బిర్యానీ తిన్నాం. మా తమ్ముడే చెప్పిండు అప్పుడు కూడా, వాళ్ళ కాలేజ్ దగ్గర ఉందని తీసుకెళ్ళిండు. ఆడ అట్లనే ఉండే బిర్యానీ. అసలు అందులో ఎంత ఆయిల్ ఉండేనో అమ్మ బాబోయ్, అసలు టూ మచ్ ఆయిల్ ఉండే, చాలా అంటే చాలా ఆయిల్. ఇంకేదో అట్లా తినేసి బయటికైతే వచ్చేసినాం. మా రితిష అక్కడ నుంచి సోంపు తెచ్చుకుని చూడండి. మీలో ఎంతమందికి ఇట్లాంటి అలవాటు ఉంది రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత సోంపు తీసుకొచ్చుకునేది? అప్పట్లో నేను కూడా అట్లనే చేసేదాన్ని. మా బావ ఎప్పుడైనా రెస్టారెంట్కి తీసుకుపోతే ఇప్పుడు కూడా నేను సోంపు తెచ్చుకుంటా ఎంబడి. మాకైతే మా సందీప్ బావ చాలాసార్లు బయట తినిపించిండు అనమాట. మస్తు సార్లు తీసుకెళ్ళిండు రెస్టారెంట్లకు, చాలాసార్లు తినిపించిండు. అండ్ ఇక్కడైతే ఇంటికి వచ్చినాక మళ్ళీ బుక్స్ పని చూస్తున్నాం. మా తమ్ముడు నేను కొన్ని కొన్ని బుక్స్ మీద పేర్లు రాసినాం అనమాట. పేర్లు రాయకపోతే ఇంకా అంతే గల్లంత అయిపోతాయి కదా, మిస్ అయిపోతాయి బుక్స్. సో నేమ్స్ అయితే రాసినాము. మా తమ్ముడు నాలుగైదు బుక్స్ రాసి నా వల్ల కాదని చెప్పి అక్కడ వేసేసి వెళ్ళిపోయిండు. ఇంకా నేను రాస్తూ ఉన్నా అనమాట. ఒక మార్కర్ తెచ్చుకున్నాము, అది ఉంది కాబట్టి నయమైంది, జల్దీ జల్దీ రాసేస్తూ ఉన్నాము. యాక్చువల్లీ పాత స్కూల్లో అయితే ఈ బుక్కి సైడ్కి కూడా రాస్తుండే అనమాట. అండ్ ఇది చూడండి, బాస్కెట్ అది టిఫిన్ తీసుకుపోనీకే ఇది తీసుకొచ్చుకున్నాం అనమాట. జనరల్లీ బాస్కెట్ క్యారీ చేస్తారు కదా, ఈ బ్యాగే తీసుకున్నాము. ఈ బ్యాగ్ ఏందండి బాబోయ్, రెండు వందలు అంటుండ్రు, మూడు వందలు చెప్పి రెండు వందలకి ఇచ్చిండ్రు. పెద్ద బ్యాగే నయ్యం, ఫోర్ హండ్రెడ్కి మంచిగా వచ్చింది. నాకైతే మంచిగా నచ్చింది ఈ బ్యాగ్, మంచిగా ఉంది, లోపల కూడా స్టాండర్డ్గా ఉందన్నమాట. ఇంకా అయినా వన్ ఇయర్ గ్యారంటీ ఇచ్చిండు. వన్ ఇయర్లో చినిగిన జిప్పులు పోయినా నా దగ్గరికి తీసుకురండి నేను చేసిస్తా అనేసి గ్యారంటీ ఇచ్చిండు అనమాట. సో తీసుకున్నాం. బుక్స్ కూడా పట్టవా పట్టవా అని అనుకున్నా నేను, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు అదంతా పేపర్లు అది ఇది స్టఫ్ పెట్టేస్తారు కదా, అప్పుడు పెద్దగా కొట్టింది, ఆ పేపర్లు అన్నీ తీసేయంగానే చిన్నగా అనిపించింది. కానీ అట్లేం లేదు, అన్ని బుక్స్ పట్టినాయి. మా రితీష్ అయితే ఫుల్గా వండుకుంది. టైం చూడండి పదకొండు అవుతుంది, కానీ స్టిల్ మేము బుక్కులతోటి సదురుతూ ఉన్నాం, బుక్కులతో కుస్తీ పడుతున్నాము, సర్దుతా ఉన్నాం అనమాట. నోట్ బుక్స్ ఒక దగ్గర, టెక్స్ట్ బుక్స్ ఒక దగ్గర ఇట్లా షఫల్ చేసి పెట్టినాము. ఒక జిప్లోనేమో ఒక కంపార్ట్మెంట్లో మొత్తము నోట్ బుక్స్ పెట్టింది మా అత్త, దాని వెనకాల కంపార్ట్మెంట్లోనేమో టెక్స్ట్ బుక్స్ పెట్టింది. కానీ ఇవి మేము అనవసరంగా పంపించినాము. లిటరల్లీ మా రితిష వారం రోజులు వేసుకుపోయింది బ్యాగ్, కానీ ఒక్క బుక్ కూడా వాళ్ళు ఓపెన్ చేపించలేరు. పాత స్కూల్లో ఏమంటే బుక్స్ తీసుకొని పోతే వాళ్ళ దగ్గర పెట్టేసుకుంటుండే స్కూల్లోనే, కానీ వీళ్ళు అసలు తీసుకొనే తీసుకోలే. డైలీ రఫ్ నోట్బుక్లో బేసిక్స్ చెప్పిండ్రంట. మేమేమో ఇవాళ తీసుకుంటారు రేపు తీసుకుంటారు అని చెప్పి డైలీ ఇచ్చి పంపిస్తూ ఉన్నాము. ఇట్లా పెట్టింది మా అత్త. వెనక వెనక జిప్లో ప్యాడ్, ఒక రఫ్ బుక్, డైరీ పెట్టింది. అండ్ టెక్స్ట్ బుక్స్ ఒక దాంట్లో, నోట్ బుక్స్ ఒక దాంట్లో పెట్టేసింది. ఇక ఎవ్రీథింగ్ is set. పొద్దున్న లేచి స్కూల్కి పోవుడే. కాకపోతే ఈమె లేస్తుందా లేవదా, ఇన్ని రోజులు ఫుల్గా పండుకుంది, టైంకి లేవనే లేవదు, పొద్దున్న లేస్తుందా లేవదా అన్నట్టు మాకు ఒక టెన్షన్ ఉండే అనమాట. కానీ పొద్దున్నే అలారం పెట్టుకొని మరీ లేపినాము ఏడున్నరకి. చూడండి బయట ఎట్లా వాన పడుతుంది అంటే, రితిషాన్ అయితే సిక్స్ థర్టీకే లేపినాము. సెవెన్ థర్టీకి మీకు వెదర్ చూపిస్తున్నా. ఫుల్గా వర్షం పడుతుంది. అయ్యో బాబోయ్ ఈ టైంలో పడుతుంది, పిల్ల ఎట్లా పోతుంది స్కూల్కి అనేసి అనుకున్నాము. ఎందుకంటే బండి మీద పోవాలిగా, ఫుల్గా నానిపోతుంది, ఎట్లా పోతుంది అనేసి పో పంపించాలా వద్దా అన్నట్టు అనుకున్నాము. కానీ టైం ఎట్లా ఎట్లా గడుస్తుంది, వర్షం తగ్గిపోయిందనమాట. ఇంకా రితిష అయితే స్నానం చేసుకొని డ్రెస్ వేసేసుకుంది. అండ్ మ్యాగీ చేసి ఇచ్చింది అత్త, సో తింటుందన్నమాట. తినమంటే చాలా సతాయిస్తుంది. గీ మ్యాగీ సొంటివి అయితే తిన్ తింటా అంటది, మీ మిగతావి ఏమి ఇచ్చినా కానీ తిననే తినదు. అండ్ ఇంకా తిన్నాక జుట్లు వేసేసింది. ఇక్కడైతే సాక్స్లు వేస్తుంది. మీకు చక్కగా వేసుకోనికి రాలే, సో మా అత్త మంచిగా వేసింది. అండ్ ఈమెను తయారు చేసేస్తుంది. మా రితిష ఇంత ఫోర్త్ క్లాస్ ఇప్పుడు, కానీ తిననే తినదండి అస్సలు, చేతితో తిన తినిపియాలి ఈమెకి. ఆ మ్యాగీ కూడా వేసి ఇచ్చిందా, గంట సేపు ఫోన్ చూసుకుంటూ అట్లనే పెట్టుకొని, ఫోన్ చాలా అలవాటు అయిపోయింది ఈమెకి. అసలు ఫోన్ గుంజుకోవాలి అసలు ఈమె దగ్గర నుంచి. కొంచెం సందు దొరికితే చాలు ఎవరితో ఒక ఫోన్ తీసుకొని చూస్తూనే ఉంటుంది. అండ్ బయట మీకు వెదర్ చూపిస్తున్నా చూడండి, వాన అయితే లక్కీగా తగ్గిపోయింది, మొత్తం తగ్గిపోయింది. బయట పచ్చిగా ఉంది కానీ వర్షం అయితే తగ్గిపోయింది అనమాట. చలో వాన తగ్గినప్పుడే జల్దీ స్టార్ట్ అయిపోదాం, నడు తయారుగా జల్దీ అని చెప్పి చెప్తున్నాం మేము. అండ్ నేను కూడా స్నానం చేసుకొని వచ్చిన, దేవునికి దీపం అదే దీపం ముట్టించి పూజ చేద్దాం అనుకుంటున్నా. వీళ్ళ తయారులు ఇట్లనే అవుతా ఉన్నాయి. ఇంకా అట్లా అక్కడ పోయి తయారవుతుంది, ఇక్కడ పోయి తయారవుతుంది. అండ్ ఇక్కడ హెయిర్ మొత్తం ఇట్లా పైకి వచ్చేస్తున్నాయి. అంటే మా అత్త అయితే పిన్స్ పెట్టింది. ఈ పిన్నులు పెట్టొద్దు అంటారు చిన్నపిల్లలకు, గుచ్చుకుంటే అంత టైట్గా పెట్టొద్దు అంటారు, కానీ చాలా హెయిర్ ఇట్లా ఫ్రంట్కి వచ్చేస్తుంది అనమాట, అందుకే పెట్టింది. యాక్చువల్లీ మా రితిష అదొక మొక్కు ఉంది, ఈమెకు విజయవాడలో గుండు చేపిస్తాను మొక్కుకుంది మా అత్త, అందుకని హెయిర్ గ్రో చేస్తుంది. లేకపోతే ఎప్పుడో కటింగ్ చేపించేసేస్తుండే, ఎందుకంటే డైలీ జుట్లు వేయాలంటే కొంచెం కష్టమే కదా మార్నింగ్ టైమ్స్లో. అండ్ పిల్లలకి కటింగ్ ఉంటేనే బెటర్, ఒక సెవెంత్ ఎయిత్ వచ్చేసరికి హెయిర్ అదే కటింగ్ ఉంటే మంచిగా ఉంటుంది. ఆమె చూపిస్తుంది చూడండి, ఆమె రెండు బ్యాగులు మ్యాచింగ్ అయ్యేటట్టు కొనుక్కుంది. ఆమె పింక్ అంటే పిచ్చి, ఎంత పిచ్చి ఆమెకి పింక్ అంటే అసలు ఏదైనా చిన్నగా ఉన్నప్పుడు ఫ్రాక్స్ అయినా చెప్పులైనా ఏదైనా పింక్ పింక్ అని అంటుండే. అండ్ నేనైతే దేవునికి దీపం ముట్టిస్తున్నా ఇక్కడ. ఇంకా మా రితిష కూడా వచ్చి జాయిన్ అయిపోయింది పూజలో. ఈమెనంట దేవునికి కలెక్టర్ అయిపోవాలని మొక్కుకుంటుందంట. ఒక్కోసారి ఈమె డాక్టర్ అంటది, ఒకసారి కలెక్టర్ అంటది, ఒకసారి పోలీస్ అంటది, ఒక్కోసారి ఒక్కొక్కటి సీజన్కి తగ్గట్టు మారుతూ ఉంటుంది ఆమె ఏం అంబిషన్ మారుతూ ఉంటుంది. స్కూల్ మార్చాలి అని అంటే నార్మల్ విషయం కాదు, చాలా ఖర్చుతో కూడుకున్న విషయము, మస్తు ఖర్చులు వస్తాయి. అది ఫీజు అయితే థర్టీ సెవెన్ కే, అదైతే ఇన్స్టాల్మెంట్లో పే చేస్తున్నాము. కాకపోతే బుక్స్ తీసుకున్నాం సపరేట్గా, అవి నైన్ కే అనుకుంటా బుక్స్. అండ్ యూనిఫామ్ తీసుకున్నాము, మళ్ళా ఇప్పుడు బ్యాగ్ కొనుక్కొచ్చుకున్నాం. ఈమెకి షూస్ అయితే మా బావ కొనిచ్చిండు, సందీప్ బావ కొనిచ్చిండు. ఇన్ని గణం ఖర్చులు ఉంటాయి. మొత్తానికి ఖర్చులు అయితే చాలానే వచ్చినాయి, కానీ ఏం చేస్తాం తప్పదు.
కాలు అయిపోయినాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా స్కూల్ చూపిద్దాం.
మరి
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా స్కూల్ టూర్ చూపిస్తాం.
అయితే.
స్కూల్ టూర్ చూపిస్తుందంట మీకు. ఈమె అయితే సూపర్ ఎగ్జైటెడ్ అసలు స్కూల్కి ఎప్పుడెప్పుడు పోవాలా కొత్త స్కూల్కి అని. నేను ఫస్ట్ టెన్షన్ పడ్డా, పాపం ఎట్లా పోతుందో, కొత్త కొత్త పిల్లలు ఉంటారు వాళ్ళతోటి ఎట్లా కలుస్తుందో అని చెప్పి. ఏం లేదక్క సెట్ చేసుకుంటా, ఎవరినైనా ఈజీగా ఫ్రెండ్స్ చేసేసుకుంటా అనేసి అంటుంది చూడండి. ఈమెకున్నంత ధైర్యం కూడా మాకు లేదు అసలు. నాకు ఏదో కోసాన అయ్యో పిల్ల ఎట్లా పోతుంది, ఎవరితోటి ఎట్లా కలుస్తుంది, ఎట్లా మాట్లాడుతుంది అని కొంచెం టెన్షన్ ఉండే. అండ్ ఇక్కడైతే వాళ్ళ డాడీకి మొక్కుతుందనమాట, taking blessings from her dad. And నాకైతే ఫుల్ టెన్షన్ అయింది ఆ రోజు, ఎట్లా పోతుందో, పిల్లలు ఎవరెవరు ఉంటారో, ఇది వాళ్ళతోటి మింగిల్ అవుతుందా కాదా అని చెప్పి చాలా టెన్షన్ ఉండే. కానీ ఆమె అయితే ఫుల్ హ్యాపీగా పోయింది స్కూల్కి అండ్ హ్యాపీగా వచ్చింది. ఫ్రెండ్స్ని కూడా చేసేసుకుందంట ఆమె అనుకున్నట్టే. అండ్ ఇక్కడ మా మమ్మీ డాడీకి కూడా మొక్కుతుంది, తాతకి నాయనమ్మకి అందరికీ మొక్కుతుంది అనమాట. అండ్ నేను మణికంఠ పోతున్నాం డ్రాప్ చేయనీకే, ఫస్ట్ డే కదా అని చెప్పేసి నేను కూడా ఎంబడి పోతున్నా అనమాట. మొత్తానికైతే ఇట్లా ఆమె ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ ఇట్లా కొనసాగింది. అండ్ స్టార్ట్ అయిపోతున్నాము ఎయిట్ థర్టీకి టైమింగ్, కానీ మేము వెళ్ళేది ఎయిట్ ట్వంటీ ఫైవ్కి. సర్లే వాన పడ్డది కదా ఏమన్నారు ఎక్స్క్యూజ్ చేస్తారు అన్నట్టు ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ నుంచి గట్టిగా బండి మీద అయితే మా తమ్ముడు కొట్టే స్పీడ్కి పది నిమిషాలలో పోవచ్చు. ఈయన ఫాస్ట్గా నడిపిస్తాడు, మెల్ల నడపమన్నా ఈనడు. ఇంకా నాలాంటి వాళ్ళు నడిపిస్తే మాత్రం పదిహేను నిమిషాల ఇరవై నిమిషాలు పడుతుంది స్కూల్ దగ్గర పోనీకే. అండ్ ఇక్కడైతే పోతున్నాము, ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అనమాట. అందరు కూడా మా రితిషాని బ్లెస్ చేయండి, ఆల్ the best చెప్పండి. రితిష మంచి పొజిషన్కి పోవాలి, మంచిగా చదువుకోవాలి, నాటీ థింగ్స్ అన్నీ మానేయాలి అని చెప్పి బ్లెస్ చేయండి. ఆమె చూడండి అసలు ఎంత ఎగ్జైటెడ్ అంత ఎగ్జైటెడ్. అండ్ స్కూల్ దగ్గరికి వచ్చేసినాము. ఇదే రితిష వాళ్ళ స్కూల్, చూసేసేయండి. ఇదనమాట స్కూల్ బిల్డింగ్ బయట నుంచి. అండ్ బెలూన్స్ అవి ఇవి ఫుల్గా కట్టిండ్రు. ఫస్ట్ డే కదా, టీచర్స్ బయటనే ఉండి రిసీవ్ చేసుకుంటున్నారు పిల్లల్ని. నేనైతే లోపలికి పోయి డ్రాప్ చేసి వచ్చిన. అండ్ మా తమ్ముడైతే బండి స్టార్ట్ చేసేసిండు, ఇంటికి వెళ్ళిపోయినాం. And this is the pickup time అనమాట. పన్నెండున్నరకు స్కూల్ అయిపోయింది. నేను మణికంఠ ఇద్దరం వచ్చినాం మళ్ళీ పిక్ చేసుకోనికే. ఈమెతే నవ్వుకుంటూ వచ్చింది బయటికి, ఫ్రెండ్స్ని చేసుకున్నావా అని అని అంటే చేసుకున్నా అంటుంది. అండ్ వేరే పేరెంట్స్ కూడా వచ్చారు అందరూ పిల్లల్ని తీసుకోవనికే. మొత్తానికి ఇట్లా గడిచిందనమాట ఆమె first day of school. And ఇంటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసేసుకుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much for watching till the end. Bye.